Good morning brother. ఈ పులివెందుల కాన్స్టిట్యుయెన్సీ ఇనగలూరు గ్రామంలో ఒకే వర్గానికి చెందిన ఇద్దరు ఇరువురు వర్గాలు ఉన్నాయి ఇక్కడ, ఒకే పార్టీ వాళ్ళు. భాస్కర్ రెడ్డి అనే అతను ఒకతను ఉంటాడు అక్కడ. ఆ భాస్కర్ రెడ్డి అనుచరులు వచ్చి మొరంరెడ్డి నరసింహారెడ్డి, మొరంరెడ్డి హరికిషోర్ రెడ్డి అండ్ బాలఓబుల్ రెడ్డి. వీరి పొలంలో కరువు పనులకు సహాయ నిమిత్తం డబ్బు పడాలా, కరువు డబ్బులు, దానికి రానికోకుండా ఈ బాబురెడ్డి అలియాస్ దస్తగిరి రెడ్డి ఇనుగులు అదే సేమ్ మనిషి బిల్లులు శాంక్షన్ కాకోకుండా అడ్డుపడుతున్నారని చెప్పి ఎంపీడీఓ ఆఫీస్ తొండూరులో కూడా కొద్దిగా ఇరు వర్గాలు అక్కడ ఫిర్యాదు కూడా చేసుకోవడం జరిగింది. ఈ మనసులో పెట్టుకునేసి వీళ్ళు ఇరవై తొమ్మిది ఒకటి ఇరవై తొమ్మిదో తారీఖు ఉదయం బాబురెడ్డి అనేతను తన సొంత పని నిమిత్తం పులివెందులకు వస్తాడు. తిరుగు ప్రయాణంలో వాళ్ళ ఊరికి రిటర్న్ జర్నీ చేసేటువంటి క్రమంలో వీళ్ళు ఎవరైతే నరసింహారెడ్డి, కిషోర్ రెడ్డి, బాబుల్ బాల ఓబుల్ రెడ్డి అండ్ భాస్కర్ రెడ్డి అనే వాళ్ళు లండన్ బ్రిడ్జి దగ్గర కాపుగాసి అతని మీద చంపాలని చెప్పి ఉద్దేశంతో అటాక్ చేయడం జరిగింది. ఈ అటాక్ చేసే పరంపరలో అతనికి తల, కాళ్ళు, చేతులు అట్లా ఉన్నాయి, కొద్ది ఫ్రాక్చర్ కూడా అయింది, లెగ్, చేయి లిటిల్ ఫింగర్ కూడా ఫ్రాక్చర్ అయింది. దాని మీద పులివెందుల రూరల్ సిఐ రమణ యొక్క ఆధ్వర్యంలో సింహాద్రిపురం ఎస్ఐ గారు తులసి నాగ తులసి ప్రసాద్ గారు కేసు దర్యాప్తు చేశారు. దర్యాప్తు చేసి కేసు దర్యాప్తు చేసి ఇన్వెస్టిగేషన్ చేసి ఈరోజు ఈ ముద్దాయిల్ని తులసి నాగప్రసాద్ ఎస్ఐ గారు మరియు తొండూరు ఎస్ఐ ఓబన్న గారు ఇద్దరు అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళకు లాంగ్ బ్యాక్ నుంచి ఎవరైతే మొరం రెడ్డి సమరసింహారెడ్డికి, కిషో హరికిషోర్ రెడ్డికి, బాల ఓబుల్ రెడ్డి అండ్ భాస్కర్ రెడ్డికి మరియు ఏదైతే ఫిర్యాదుదారుడు ఉన్నాడో వారికి పరంపర కొద్ది ఘర్షణలు అనేటువంటి జరుగుతున్నాయి.
హతమార్చాలని చెప్పి ఉద్దేశంతోనే ఆ పన్నాగం చేసినారు. దాని తర్వాత ఈ సమరసింహారెడ్డి, హరికిషోర్ రెడ్డి, బాలఓబుల్ రెడ్డి వాళ్ళ పొలంలో ఉండేటువంటి మూడు వందల చీని చెట్లను కూడా ఈ దస్తగిరి రెడ్డి అలియాస్ బాబురెడ్డి వాళ్ళ వైఫ్ అండ్ కొంతమంది ఉన్నారు, వాళ్ళని మొక్కలు పీకేయడం జరిగింది. ఒకటి ఒకటి ఒక సంవత్సరం కాలం ఉండేటువంటి చీని పంట అది అది కట్ చేయడం జరిగింది. దాని మీద కూడా ఒక ఫైవ్ టు సిక్స్ మెంబర్స్ మీద కేసు నమోదు చేయడం జరిగింది. వాళ్ళని కూడా త్వరలోనే అరెస్ట్ చేస్తాము. ఈరోజు వీళ్ళని అరెస్ట్ చేసి రిమాండ్ పంపిస్తున్నాము. అదే రకంగా ఈ మన సైదాపురం ఉంది కదా, ఆ ప్రాంతంలో అరెస్ట్ చేయడం జరిగింది. ఆ ఇన్సిడెంట్ జరిగింది కదా ఇరవై తొమ్మిదో తారీఖు, దాని తర్వాత ముప్పై ఒకటో తారీఖు నైటు ఒకటో తారీఖు ఎంటర్ అవుతున్నటువంటి క్రమంలో అర్ధరాత్రి ఆ చెట్లను నరికేయడం జరిగింది.
పోలీసులు ఫిర్యాదు చేసినా కూడా వాళ్ళు ముందు ముందస్తుగానే హెచ్చరించినారు పోలీసులు. మా చీనీ చెట్లు నరుకుతారు మీరు అని. ఒక రోజు అయితే పికెట్ పెట్టారు, తర్వాత రోజు పికెట్ తీసేసినారని వాళ్ళు వాదన.
పికెట్ అయితే ఉన్నింది, పికెట్ ఒకటి కంటిన్యూ అవుతా ఉంది ఆ ఊర్లో. ఊరు ఎవరైతే వీళ్ళ హౌసెస్ దగ్గర పెట్టడం జరిగింది. ఊర్లో మళ్ళీ ఎక్కడన్నా కొట్టుకొని కాళ్ళు చేతులు ఇరగొట్టుకోవడం, ప్రాణహాని ఉంటుందని చెప్పి ఉద్దేశంతో అక్కడ పికెట్ అయితే పెట్టాం. వీళ్ళు ఎవరైతే ఈ చెట్లను నరికేసినారో అది బ్యాక్ సైడ్ నుంచి, ఊరు బ్యాక్ సైడ్ నుంచి వచ్చి ఆ పని చేశారు. దాని మీద కూడా కేసు నమోదు చేసాం, వాళ్ళని కూడా అరెస్ట్ చేస్తాం. అదే రకంగా ఈ ఫ్రాక్షన్ విలేజెస్ మన పులివెందుల పులివెందుల నియోజకవర్గ పరిధిలో టోటల్ పద్దెనిమిది గ్రామాలు గత రికార్డులను పరిశీలించి ఐడెంటిఫై చేశాం. ఏ కేటగిరీలో రెండు, బి కేటగిరీలో ఆరు, సి కేటగిరీలో నాలుగు, డి కేటగిరీ ఆరు, ఏబిసిడి అనేటువంటి దాంట్లో చేసినాము. వారు ఎవరైతే పాత కేసు ముద్దాయిలు ఉంటారో, ఎవరైతే ఫ్యాక్షన్కి ఇంకా జాడలు కలుపుతాలని ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళంతా ఐడెంటిఫై చేశాము. వాళ్ళందరినీ పోలీస్ స్టేషన్ లిమిట్స్లలో గట్టిగానే కౌన్సిలింగ్ చేస్తాము. ఇటువంటి పునరావృతం కాకుండా చేస్తాము అన్నమాట. ఇట్లా ప్రాపర్టీ కానీ మానవ ప్రాణానికి కానీ హాని కలుక్కోకుండా అది ఏ వర్గమైనా కంట్రోల్ చేసేదానికి దాంట్లో గట్టిగానే ఉంటాం.